Hi friends, welcome to our channel. ఇక అక్షయ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రణతికి అవని వాళ్ళ తమ్ముణ్ణి ఇచ్చి పెళ్లి చేయటానికి నేను ఒప్పుకోనమ్మా, నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి తిరిగి ఇంటికైతే వచ్చేస్తాడు కదా. ఒక పక్క అవని, ప్రణతి వీళ్ళందరూ కూడా ఈ విషయం మీకు ఎప్పుడో చెప్దామనుకున్నామండి, కాకపోతే అని చెప్పేసి కొంచెం సంకోచిస్తూ ఉండటంతో నాకు ముందే చెప్పాల్సింది కదా అవని, అప్పుడు ఈ విషయం ఇంత దూరం వచ్చేదే కాదు. సర్లే ఇప్పటికైనా ఏమైంది భరత్, నువ్వేమీ బాధపడద్దు. ఏ తల్లైనా సరే తన కూతురికి మంచి వ్యక్తిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటుంది. ఆ వ్యక్తికి ఒక మంచి జాబ్ కూడా ఉండాలి, తన కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి అనుకుంటుంది. అప్పుడు మా అమ్మది కూడా తప్పు కాదు కదా. ఫస్ట్ నువ్వు ఒక మంచి జాబ్ చూసుకో, ఆ తర్వాత అప్పుడే ఇంట్లో ఉన్న మా అమ్మ మెల్లమెల్లగా మారి మీ పెళ్ళికి ఒప్పుకుంటుంది అని అక్షయ్ సపోర్టుగా మాట్లాడటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తెగ సంబరపడిపోతూ హ్యాపీగా ఉంటారు. మరోపక్క అక్కడ పార్వతి కన్నీళ్లతోనే కాపురం చేసుకుంటూ తన భర్త తనకు దూరం అయిపోయాడు, తన కూతురు కూడా తనకు సమాధానం చెప్తుంది, ఈ వయసులో నాకు ఈ కష్టాలు బాధలు అవసరమా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పల్లవి అయితే ఇది కదా నాకు కావాల్సింది, నేను ఏదైతే చెయ్యాలి అనుకున్నానో దానికన్నా ఎక్కువే జరిగింది, నేనైతే ఫుల్గా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క పార్వతి అక్షయ్కి కాల్ చేసి, ఏరా అక్షయ్ ఏం చేసావు, ఆ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకున్నావా అని అనగానే, తొందరపడితే ఏది జరగదని నువ్వే కదమ్మా చెప్పావు, ముందు నేను వీళ్ళను మాటలతో నమ్మిస్తున్నానమ్మా, నువ్వు చెప్పినట్టుగా నువ్వు చెప్పినట్టుగానే ప్రణతిని ప్రేమతో మన వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు కోపంతో ఉంటే ప్రణతి నా మాట వినదు, అందుకోసమే ప్రణతితోటి నీ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను, భరత్ సెటిల్ అవ్వాలి కదమ్మా, అప్పటిదాకా టైం తీసుకోండి, భరత్ మంచి జాబ్ చేసిన తర్వాత అప్పుడు దగ్గరుండి పెళ్లి చేస్తానని నేనే అబద్ధాలు చెప్పి ఇక ప్రణతి మనసు మార్చుతున్నానమ్మా, మెల్లమెల్లగా మారాలి, ప్రణతి మళ్ళీ ఆ ఇంటికి వచ్చేస్తుందమ్మా, నువ్వేమీ దిగులు పడద్దు, హ్యాపీగా నిద్రపో, నేను నీ కొడుకుని, నీకు మాటిచ్చాను కదా అని అనగానే, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉందిరా అక్షయ్, ఇప్పుడు నేను మనశ్శాంతిగా కంటి నిండా నిద్రపోతాను, ఉంటాను నాన్న అని పార్వతి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. మరోపక్క అక్షయ్, అమ్మకు మాటిచ్చాను కానీ నేను చేస్తున్నది తప్పో ఒప్పో నాకైతే అర్థం కావటం లేదు, యువతల ప్రణతి మనసులో నేను కొత్తగా ఆశలు చిగురిచ్చేటట్టు చేస్తున్నాను, అవతల అమ్మకు పెళ్లి జరగదని మాట ఇస్తున్నాను, నా మైండ్ అంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అని చెప్పేసి అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడేమో అవని నైట్ పూట చక్కగా పాయసం అయితే ప్రిపేర్ చేసి ఇంట్లో తెచ్చేస్తుంది కదా. అదేంటమ్మా అందరి భోజనాలు అయిపోయినాయి, నువ్వేంటి ఈ టైంలో కాఫీలు పట్టుకొని వస్తున్నావు అని రాజేంద్ర ప్రసాద్ అనగానే, అయ్యో మావయ్య గారు ఇవి కాఫీలు టీలు కాదండి పాయసం అని అంటూ ఉండగా, ఈ టైంలో ఎందుకు చేసావమ్మా అని అంటూ ఉండగా, మన కోసం కాదు మావయ్య గారు, ఆయన కోసం చేశాను, ముందు మీరు ఇది తీసుకోండి అని చెప్పేసి అనగానే, అక్షయ్ కోసం పాయసం చేయడం ఏంటి, ఏంటో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కూర్చొని తింటూ ఉండగా అవని అక్షయ్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఏవండి మీకోసమే ఈ పాయసం తీసుకోండి అని అనగానే, నాకెందుకు పాయసం అని అంటూ ఉండగా, చెప్తాను ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి పాయసం తీసుకొని ముందు నోరు పట్టండి ఆ అనండి అని చెప్పేసి ఇక పాయసం అయితే తినిపిస్తుంది. ఏంటి మీ తమ్ముడికి నా చెల్లెలికి పెళ్ళికి ఒప్పుకున్నానని నోరు తీపి చేస్తున్నావా అని చెప్పి అక్షయ్ అడగంగానే, అబ్బా అది కాదండి, నోరు తీపి చేసింది మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపటానికి అని అవని అనంగానే ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఈరోజు నా పుట్టినరోజా అని అంటూ ఉండగా, తెల్లారితే మీ పుట్టినరోజే కదండి, అర్ధరాత్రి పన్నెండింటికి మిమ్మల్ని లేపి డిస్టర్బెన్స్ ఎందుకు చేయటం, అందుకోసమే మీకు ఎలాగో కొంచెం నీరసం ఈ మధ్యనే తగ్గింది, మళ్ళీ నిద్ర డిస్టర్బెన్స్ ఎందుకని ఇప్పుడే మీ నోటిని తీపి చేసి పడుకోబెడదామని చెప్తున్నాను అని చెప్పేసి అనంగానే ఇక రాజేంద్ర ప్రసాద్ కన్న తండ్రిని నేనే మర్చిపోయాను, కానీ అవని భర్తగా ఎంత మంచిగా గుర్తుపెట్టుకుందో అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అనుకుంటూ ఉండగా అక్షయ్ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఆ పాయసం తిని నిద్రపోతూ ఉంటాడు. పల్లవి వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది. చెప్పు బేబీ అని అంటూ ఉండగా, డాడ్ నాకైతే ఇంట్లో ఉన్న పరిస్థితులు చూసి డ్యాన్స్ వేయాలన్నంత సంతోషంగా ఉంది డాడ్. అసలు నేను ఏమనుకున్నాను, ఏం ఎక్స్పెక్ట్ చేశాను, దానికి డబల్ ఇంతలుగా ఆనందమైతే వచ్చింది. అసలు మావయ్య అత్తయ్యని కొట్టడం అయితే షాక్ నేనైతే అని చెప్పేసి అవని అత్తయ్య మాటకు ఎదురు తిరగటం ఇంకా షాకు. ఇటువంటి పరిస్థితులే కదా డాడ్ మనం చక్కగా మన దారిని మలుచుకోవాలి అని అంటూ ఉండగా, అవును బేబీ నాకు చాలా హ్యాపీగానే ఉంది అని అనగానే, అవన్నీ పక్కన పెట్టు డాడ్, నీ దగ్గర ఫైల్ ఉంది, ఎంతకాలమని ఆ ఫైల్ని ఆఫీస్లో అలానే మరుగున పెడతావు, ఆ ఫైల్ని బయటకు తీస్తేనే కదా డాడ్ అక్షయ్ కంపెనీ కొలాప్స్ అయిపోయి ఇన్ని రోజులైనా మన చేతికి రావాల్సిన డబ్బు మన చేతికి రావాలి అంటే ఆ ఫైల్ని ప్రాసెసింగ్లో పెట్టాలి కదా డాడ్. ఇక ఎవరి కష్టాల్లో వాళ్ళు ఉన్నారు, ఈ టైంలో ఎవరి బాధల్లో వాళ్ళు ఉన్నారు, మన మీద ఎవరికి డౌట్ రాకుండా ఉండాలి అంటే రేపొద్దున్నే ఆ ప్రాసెస్ అంతా చేసే డాడ్, రేపు నైట్ కల్లా మన అకౌంట్లో మన డబ్బు మనకు పడిపోవాలి. అంతేకాకుండా వాళ్ళెవరికో ఇక డీలర్స్కి ట్వంటీ పర్సెంట్ ఇస్తానన్నావు కదా, వాళ్ళది కూడా ఇచ్చేసేసే, మనకు ఒక గోల వదిలిపోతుంది అని అనగానే, అవును బేబీ నేను కూడా అదే చూస్తున్నాను. ఇప్పుడు మనం ఈ పని చేస్తే ఎవరికీ అనుమానం రాదు. ఈ ఎంగేజ్మెంట్లు పెళ్లి హడావడిలో ఉన్నారు కాబట్టి రేపొద్దున అదే పనిలో ఉంటాను బేబీ. మీ అమ్మ కూడా పక్కనే ఉండి ఒక నస పెడుతుంది కాబట్టి మీ అమ్మకి కూడా అనుమానం రాకుండా ఉండాలి అంటే రేపే కరెక్ట్ టైం అని చెప్పేసి ఇక గుడ్ నైట్ బేబీ ఉంటాను అని చెప్పేసి వీళ్ళందరూ నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే భరత్ అయితే టక్ చేసుకుని రెడీ అయ్యి, అక్క నన్ను బ్లెస్ చేయక్క అని అనగానే, అదేంట్రా భరత్ దేవుడు బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అని అనగానే, లేదక్కా నాకు నీ బ్లెస్సింగ్స్ కూడా ఇంపార్టెంటే, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నానక్క అని అనగానే, ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, జాబ్ రానంత మాత్రాన డిసప్పాయింట్ అవసరం అవసరమే లేదు, ఇంతకు కావాల్సి వస్తే ఇంకొక జాబ్ అయినా ట్రై చేయొచ్చు అని అనగానే, అలాగే అక్క సరే అయితే నేను బయలుదేరుతాను అని చెప్పి అనగానే, భరత్ ఒక్క నిమిషం ఆగు, మొన్న మొబైల్ది ఫోన్ది రిపేర్కి ఇచ్చాం కదా అది అయిపోయిందంట, నన్ను తీసుకొని వెళ్ళు, రిటర్న్ వచ్చినప్పుడు నేను వచ్చేస్తాను అని అనగానే, వద్దు ప్రణతి నువ్వు నాతో పాటు రావద్దు, ఇప్పటికే మీ అమ్మగారు నా మీద చాలా కోపంగా ఉన్నారు, ఇంకా నువ్వు నా బండి ఎక్కి తిరుగుతున్నావని ఆ మీ అమ్మగారికి తెలిస్తే నీ మీద ఇంకా కోప్పడతారు, అసలే ఆవిడ బాధలో ఉన్నారు కదా, కొత్త విషయాలు తెలిసి ఆ ఆంటీని ఇంకా బాధ పెట్టడం ఎందుకు, అందులోనూ కూడా రిటర్న్ వచ్చినప్పుడు ఒక్కదానివి వస్తానంటున్నావు, అలా ఒక్కదానివి రావటం కూడా నాకు ఇష్టం లేదు, అది మనకు సేఫ్ కూడా కాదు, కాబట్టి ఇంటర్వ్యూలన్నీ అయిపోయిన తర్వాత నేనే నీ మొబైల్ని తీసుకొని వస్తాను, అంతగా కావాల్సి వస్తే అప్పటిదాకా ఇంట్లో వాళ్ళ ఫోన్లోనే వాడుకో అని చెప్పేసి అనగానే, అలాగే భరత్ అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రణతి. భరత్ మాటలన్నీ విన్న తర్వాత అక్షయ్ షాక్ అయిపోతాడు. భరత్ మాటల్లో నిజాయితీ, ప్రేమ, ఇక ప్రేమించిన అమ్మాయి పట్ల బాధ్యత అన్నీ కనిపించడంతో అలానే చూసి షాక్ అయిపోతుండటంతో వెళ్ళొస్తాను బావా, అవును మర్చిపోయాను, many more happy birthday to you అని చెప్పేసేసి భరత్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని కూడా తన భర్తకి, ఆరాధ్య కూడా వాళ్ళ నాన్నకు హ్యాపీ బర్త్డే చెప్పి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదా. ఇక అక్షయ్ వచ్చేసేసి అమ్మ కాల్ చేస్తుంది, తప్పకుండా కాల్ చేస్తుంది, ఈ ఇంట్లో అవనికి గుర్తుంది కాబట్టి వీళ్ళందరూ నాకు హ్యాపీ బర్త్డే చెప్పారు అంటే అమ్మకు గుర్తులేదా, అమ్మ మర్చిపోయిందా అని చెప్పేసి అక్షయ్ అయితే తనలో తానే అనుకుంటూ ఉంటే, నిజంగానే పార్వతి ప్రణతి విషయంలో ప్రాబ్లమ్స్ తప్ప ఆలోచించి అక్షయ్ బర్త్డే అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భరత్ ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు అక్షయ్ మన రాజేంద్ర ప్రసాద్ అవనితోటి, నిజంగానే మీ తమ్ముడు చాలా గ్రేట్ అమ్మా, నాకు తెలిసిన కంపెనీలో ఉద్యోగాలు ఉన్నాయి వెళ్ళమని అంటే రికమెండేషన్తో వచ్చిన ఉద్యోగం వద్దు అంకుల్, నా కష్టార్జితంతో నేను సంపాదించుకున్న జాబ్ నాకు తక్కువ శాలరీ అయినా చాలు అని చెప్పేసి మీ తమ్ముడు బయట కోసమే ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఎంతైనా నీ తమ్ముడు అనిపించుకున్నాడు అని చెప్పేసి అనగానే, అవును మావయ్య గారు, వాడికి ఒక మంచి ఆపర్చునిటీ వస్తే చాలు, వాడేంటో వాడు ప్రూవ్ చేసుకుంటాడు అని చెప్పేసి అవని కూడా అంటూ ఉంటుంది. అలానే ఇక మన భరత్ ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటాడు. అలా రెండు మూడు ఇంటర్వ్యూలకి మొత్తానికి కూడా ఎంతో ఓర్పుతో తిరుగుతూ ఉంటాడు కదా. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఒక ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఆ ఇంటర్వ్యూలో మొత్తానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అంతా పర్ఫెక్ట్గా ఆన్సర్స్ ఇస్తూ ఉంటాడు. ఇక సెలెక్ట్ అనేది ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు మెసేజ్ చేస్తాం వన్ డేలో అని అనగానే ఓకే సార్ అని చెప్పేసి ఇక భరత్ బయటికి వచ్చేస్తాడు. ఎందుకనో నాకు వీళ్ళు తప్పకుండా కాల్ చేస్తారనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, పాజిటివ్గానే ఉన్నాను అని చెప్పి భరత్ అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా చక్రధర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు ఇక డీలర్ తోటి. ఆ డీలర్ ఆ ఆఫీస్కి వస్తాడు. ఇక చక్రధరు ఆ డీలర్స్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అరే ఈయనేంటి ఈ ఆఫీస్లో వీళ్ళతో మాట్లాడుతున్నాడు, ఈయన ఏం చేసినా ఏదో ఒకటి ముంచటానికే చేస్తాడు కదా, ఈ విషయం అర్జెంటుగా అక్కతో చెప్పాలి అని చెప్పేసి ఇక వెంటనే అవనికి కాల్ చేస్తే చెప్పు భరత్ అని అనగానే, అక్క ఇక్కడ అదే నువ్వు చక్రధర్ బాబాయ్ అంటావు కదా, ఆ పల్లవి వాళ్ళ నాన్న ఏదో గూడు పుటాన్ని పొందినట్టుగా అనిపిస్తుందక్క. నేను ఏ ఏ ఆఫీస్కి అయితే ఇంటర్వ్యూకి వచ్చానో ఆ ఆఫీస్లో ఎవరితో ఒక అతనితో మాట్లాడుతున్నారు అని అనగానే భరత్ ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో ఒక పిక్ తీసి నాకు పంపు అని అనగానే అలాగేనక్క అని పిక్ తీసి పెట్టంగానే ఒక్కసారిగా అంటే మా కంపెనీ కొలాప్స్ అయిపోయిన వాడితో ఇంకా మాటలు చేస్తున్నాడా అంటే ఇంకేదో చేస్తున్నాడని అర్థం అని చెప్పేసేసి భరత్ సరే అయితే నువ్వు ఇంకా అక్కడి నుంచి వచ్చేసేయ్ అని అనగానే అలాగే నాక అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని దగ్గరకు వెళ్ళి మొత్తానికి అయితే వింటూ ఉంటాడు. దగ్గరికి వెళ్ళి వినేసిన తర్వాత మళ్ళీ నన్ను చూస్తే ప్రాబ్లం అవుతుందని వాళ్ళ అక్క వాళ్ళకి కనబడకోకుండా వచ్చేయమని చెప్పడంతో కోసేపు వినేసి కనబడుకోకుండా అయితే వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత ఇక వితిన్ సెకండ్స్లో అయితే ఇక భరత్ అయితే ఇంటికి వచ్చి, అక్క ఈరోజు సాయంత్రం సిక్స్ థర్టీ సెవెన్ లోపల ఎక్కడో ఏదో ఒక హోటల్ పేరు చెప్పారక్క, ఇక మమతా రెసిడెన్సీ అక్కడ తప్పకుండా కలవాలి, ఇవాళ ఫైనల్ అయిపోవాలి, మీ లాభం మీకు వచ్చేస్తుంది అని మాట్లాడుతున్నారక్క అని చెప్పి అనగానే, అవునా నిజంగానే నువ్వు ఈ ఇంటర్వ్యూకి వెళ్ళటం నాకు చాలా సంతోషంగా ఉంది, సరే అయితే ఇక ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అని అనగానే అలాగేనక్క అని చెప్పేసేసి భరత్ అయితే వెళ్ళిపోతాడు. భరత్ ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, ఏమైంది అని అనగానే ఇక వాళ్ళే రేపు మార్నింగ్ లోపల మెసేజ్ చేస్తామన్నారు ప్రణతి అని అనగానే నీకు తప్పకుండా నాకు జాబ్ వస్తుందన్న నమ్మకం నాకు ఉంది భరత్ అని చెప్పేసి ప్రణతి కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఏవండి మీరు నాకు కొంచెం టైం ఇవ్వాలి అని అనగానే ఎందుకు అని అంటూ ఉండగా ఈరోజు మీ బర్త్డే కదండి అని చెప్పి అనగానే బర్త్డే నేను చేసుకోవటం లేదని నీకు చెప్పాను కదా, నాకు బర్త్డే మీద కొంచెం కూడా ఇంట్రెస్టే లేదు అని అనగానే మీకు ఇంట్రెస్ట్ లేకపోవచ్చండి, కానీ భార్యగా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నా కోరిక కాదద్ద కాదండి అని అంటూ ఉండగా ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ ఇక దయాకర్ పాపం అవని అంతగా రిక్వెస్ట్ చేస్తుంది కదా బాబు, అవని మాట వింటే ఏమొస్తుంది, ఒక్కోసారి భార్యల మాట వింటూ ఉంటే భర్తలకి కలిసి వస్తుందంట, నీకు ఈ బర్త్డే రోజు ఏం లాభం వస్తుందో తను చెప్పినట్టు చెయ్యొచ్చు కదా, అయినా తనేమీ పెద్ద పెద్ద కోరికలేమీ కోరటం లేదు, నిన్ను అలా బయటకు తీసుకుని వెళ్తాను అనింది అంతే కదా అని అనగానే సర్లే ఇంకేం చేస్తాం అని చెప్పేసి అనగానే ఇక అవని అయితే రెడీ అయ్యి ఏవండి వెళ్దామా అని అనగానే అవని వైపు అలానే చూస్తూ ఉండిపోతాడు అక్షయ్ అయితే. ఏంటండి అలా చూస్తున్నారు, అందంగా ఉన్నానని చెప్పటానికి మీకు మొహమాటమా అని చెప్పి అనగానే లేదు బర్త్డే నీదో నాదో డౌట్ వచ్చి అందుకోసమే చూశాను అని అనగానే నా బర్త్డే అయినంత మాత్రాన మీరేమైనా నాకు సెలబ్రేషన్స్ చేస్తారా ఏంటండి, సరే అయితే పదండి ఇప్పటికే టైం అయిపోతుంది అని చెప్పేసి ముందు టెంపుల్కైతే వెళ్తారు. ఇక ఈరోజు నా భర్త పుట్టినరోజు, ఈ పుట్టినరోజు రోజుతో కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోవాలి అని ఆ అమ్మవారికి అభిషేకం చేసి అర్చన చేయండి పంతులు గారు అని అనగానే అలాగేనమ్మా అని అక్షయ్ పేరు మీద పూజలు అయితే చేస్తారు. ఇక అక్షయ్ అమ్మవారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టంగానే అందులో పువ్వు కనిపించటంతో పంతులు గారు శుభం బాబు, ఇక నీ జీవితంలో కష్టాలన్నీ మటుమాయమైపోయినట్టే, మీ ఆవిడ చెప్పినట్టుగా ఇక నుంచి నీకంతా కూడా గోల్డెన్ డేస్ స్టార్ట్ అవబోతున్నాయి అని చెప్పేసి పంతులు గారు చెప్పంగానే అక్షయ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏయ్ గుడికి వచ్చేసాం కదా, ఇంకా ఏంటి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని అనగానే చెప్తానండి పదండి వెళ్దాం అని చెప్పేసేసి అవని అయితే ఆ దై చక్రధర్ వాళ్ళు డీలర్స్ తోటి ఎక్కడైతే హోటల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారో ఇక అక్కడికి అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఏంటి ఇక్కడికి తీసుకొని వచ్చావు అని అనగానే అబ్బా తీసుకొచ్చానులేండి, ఈ కార్నర్లో కూర్చోబెట్టావేంటి అని అనగానే కూర్చోపెట్టాలేండి అని అంటూ ఉండగా నువ్వు నా వైపు చూడుకోకుండా పీక మొత్తం తిప్పేసి అటువక్క చూసుకుంటూ మాట్లాడుతున్నావేంటి, ఇంకా ఎవరైనా రావాలా, ఎవరి కోసమైనా వెయిట్ చేస్తున్నామా అని అనగానే ఏం లేదులేండి ఈ లోపల మనం తింటూ ఉందాం అని చెప్పేసి వీళ్ళు తింటూ ఉంటారు. చక్రధర్ వస్తాడు. చక్రధర్ రాగానే ఏవండి ఒకసారి అటు చూడండి, మీ చక్రధర్ మావయ్య అని అనగానే మనం ఎలా వచ్చామో అతను కూడా అలాగే వచ్చుంటాడు అని అనగానే సరే అయితే మీరు ఇలానే ఉండండి, ఇప్పుడు ఆయన దగ్గరికి ఎవరు వస్తారో మీరే చూడండి అని చెప్పటంతో సరే అయితే నేను చెప్పేసి అలా చూస్తూ ఉండగా తన కంపెనీని ఎవరైతే మోసం చేపించారో, ఏ డీలర్స్ అయితే వెనక ముందు ఆలోచించుకోకుండా సంతకం పెట్టించుకున్నారో వాళ్ళు వచ్చి చక్రధర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ఎదురు సీట్లో కూర్చోటంతో అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటండి షాక్ అయ్యారా? ఈ విషయం నేను ఎప్పుడో తెలుసుకున్నాను, కానీ అప్పుడు మీరు నమ్మలేదు. ఇప్పుడు మీ కళ్ళారా మీరు చూడాలని నేను ఇప్పుడు ఇక్కడికి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. ఇక వెంటనే వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చక్రధర్ అక్షయ్ వాళ్ళ ఫైల్ని తీసుకొని వచ్చి చూపిస్తాడు. ఇక వాళ్ళు మొత్తానికి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చక్రధర్ ఆ ఫైల్ వాళ్ళకి ఇచ్చేసి రేపు మార్నింగ్ కల్లా కూడా అకౌంట్లో డబ్బు పడిపోవాలి, మీ ట్వంటీ పర్సెంట్ మీరు కట్ చేసుకోండి అని చెప్పేసి అనగానే ఓకే సార్, ఇక మొత్తం అయిపోయింది, ముందుకి ప్రాసెస్కి వెళ్ళడమే, బ్యాంకులో ఫస్ట్ అవర్లో మొత్తానికి కూడా క్రెడిట్ అయిపోతుంది, ఎవరి అకౌంట్స్లోకి వాళ్ళకి వచ్చేస్తాయి. ఇక రేపు పొద్దునతోటి ఈ ఫైల్ ఉన్నా లేకపోయినా ఒకటే సార్, రేపు పొద్దున నుంచి ఈ ఫైల్కి వాల్యూనే ఉండదు అని అనగానే అందుకోసమే ఈ నైట్కి జాగ్రత్తగా ఉంచండి, ఉంటా నేను వెళ్తున్నాను అని చెప్పి అనగానే ఓకే సార్ అని చెప్పేసి చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే చూసారా అండి ఆయన యొక్క నిజస్వరూపం అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. ఇక అక్షయ్ క్షణం కూడా ఆలోచించుకోకుండా వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి చక్రధర్ కార్లో వెళ్ళిపోగానే వాళ్ళ షర్టు పట్టుకొని వాళ్ళ చంపలు పగల కొడతాడు. చంపలు పగల కొట్టిన తర్వాత ఈడియట్స్, మిమ్మల్ని నమ్మాను, మీరు నన్ను మోసం చేస్తారా, మిమ్మల్ని ఇలా వదిలిపెట్టను, ఇప్పుడు మీరు ఏదైతే డీలింగ్స్ కుదుర్చుకుంటున్నారో అదంతా కూడా నేను వీడియో తీసి రికార్డ్ చేశాను. ఇక మీరు పోలీస్ స్టేషన్కి నేను ఈ వీడియోని చూపిస్తే లైఫ్ లాంగ్ మీరు జైల్లోనే కూర్చుంటారు, మీరు చేసిన తప్పులకు మీ పెళ్ళాం పిల్లలు రోడ్డున పడాల్సి వస్తుంది అని చెప్పేసేసి ఒకరికి తప్పు చేసి ఒకరి కుటుంబాన్ని రోడ్డున పడేటట్టు చేసి మీరు అన్యాయం చేశారు, కర్మ అనేది వదిలిపెట్టదు, ఇప్పుడు మీరు కర్మ అనుభవించి తీరాల్సిందే అని అనగానే సార్ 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 ఏదో బుద్ధి తక్కువై చేశాం సార్, అసలు ఈ ఐడియా మాకు రానే రాలేదు సార్, మీ మావయ్య చక్రధర్ గారు ఉన్నారు కదా, ఆయనే ఈ ఐడియా ఇచ్చారు, ఆయనే లాభం కూడా తీసుకుంటున్నారు, ఏదో జస్ట్ మాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తానంటే ఆశపడ్డాం సార్, కత్తా కర్మ క్రియ అన్నీ అతనే సార్ అని చెప్పేసి అనగానే ఏవండి వీళ్ళని తిట్టి కొట్టి జైలుకు పంపిస్తే మనకేం వస్తుంది, వీళ్ళ చేతుల్లో ఉన్నది మన ఫైలే కాదో ఒకసారి చూడండి అని అనగానే మీ ఫైలే సార్ మీ ఫైలే అని చెప్పేసి అనగానే ఇంకా మేము సైన్ చేయలేదు సార్, కాబట్టి ఈ ఫైల్తో పాటు మేము ఒక షీట్ కూడా ఇస్తాం. దాంట్లో మేము మీ చేత బలవంతంగా రాయించుకున్నామని చెప్పేసి నోట్ కూడా చేస్తాం. మీరు లా ప్రకారంగా వెళ్తే, మీరు కంటిన్యూ ప్రాసెస్ మీరు కంటిన్యూగా ఫైట్ చేస్తే తిరిగిపోయిన కంపెనీ షేర్స్, టెండర్స్, ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీ అకౌంట్కి వచ్చేస్తాయి సార్. ఇక మేము మా భార్య బిడ్డను తీసుకొని చక్రధర్ గారు మమ్మల్ని బతకనివ్వరు కాబట్టి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాం సార్. ప్లీజ్ సార్, మమ్మల్ని జైలుకు పంపించొద్దు సార్. ఇది మీ ఫైల్ సార్. ఇలా మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ కంపెనీ ఇవన్నీ కూడా మీకు తిరిగి వచ్చేసేటట్టు నేను చేస్తాను సార్ అని చెప్పేసి వాళ్ళు చెప్పటంతో సరే అయితే చక్రధర్ బావయ్య ఇంత దుర్మార్గుడా, ఇంత విషయాలు చేశాడా అని అనగానే అతనితో పాటు తన కూతురు ఇచ్చిన ప్రోద్బలమే సార్ ఇదంతా కూడా, పల్లవి చక్రధర్ గారు చేసిన కుట్ర ఇదంతా కూడా అని వాళ్ళు చెప్పటంతో అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇదిగోండి సార్ మీ కంపెనీ ఫైల్, మేమిద్దరం కూడా ఆ రోజు బలవంతంగా సంతకం చేయించుకున్నామని మా అంగీకారంతో మా సంతకం పెట్టి ఇస్తున్న పేపర్స్ ఇదిగోండి సార్ అని చెప్పి డీలర్స్ అయితే అక్షయ్కి ఇస్తారు. ఇక మొత్తానికి ప్రాసెస్ అంతా జరిగి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కంపెనీ అయితే వీళ్ళ తిరిగి చేతికైతే వచ్చేస్తుంది. ఇక అవని అయితే అక్షయ్ అయితే నమ్మలేకపోతున్నాను అవని, చక్రధర్ మావయ్య మంచిగా మాట్లాడుతూ కుటుంబాన్ని రోడ్డున పడేటట్టు చేశాడా అని అనగానే పల్లవి కూడా అండి, ఇద్దరు కూడా కలిసి మన కుటుంబం మీద కక్ష తీర్చుకుంటున్నారు. నిజం చెప్పాలంటే పల్లవి మన ఇంటి కోడలుగా రాలేదు, మన కుటుంబం మీద శత్రుత్వాన్ని, మన కుటుంబం మీద కక్ష చర్యలు చేపట్టడానికే వచ్చింది. అందుకోసమే ప్రణతి విషయంలో కూడా వాళ్ళు ప్రణతిని ఏం చేద్దాం అనుకుంటున్నారో చక్రధర్ బాబాయ్ సంబంధం కూడా వెతికాడు అని చెప్పేసి అనగానే ఇక అక్షయ్ అయితే అవనిని హక్ చేసుకొని, సారీ అవని, నువ్వు చెప్తుంటుంటే నేను ఏది అర్థం చేసుకోలేకపోయాను, నా కళ్ళతో చూసిన తర్వాత నాకు అర్థమయ్యింది. ఇక పల్లవి ఇంట్లోకి ఎందుకు వచ్చిందో చెప్పిన తర్వాత నిన్ను ఇంటి నుంచి గెంటి చేసింది, మా అమ్మ విషయంలో కూడా తప్పుడు చేసింది పల్లవి అని నాకు ఇప్పుడు తెలిసింది. ఆడపిల్లవి, పెళ్ళి అయిన దానివి, అర్ధరాత్రి నిన్ను బయటకు పంపించడమే ఆ బాధ నీ ఉసురు మాకు తగిలింది. ఒక మంచి భార్యకు అన్యాయం చేయటం ద్వారానే ఈ రోజు కంపెనీ రోడ్డున పడింది. కానీ మళ్ళీ నీ దయతోనే ఈ రోజు మళ్ళీ కంపెనీ బయటికి పడుతుంది అని చెప్పేసి అక్షయ్ అనగానే, మనలో మనకి ఇవన్నీ ఎందుకండి, మీరు నన్ను అర్థం చేసుకుంటారు అదే చాలు. ఇప్పటికైనా ఆ పల్లవి కుట్రలు తెలుసుకున్నారు, నాకు అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి అని అవని అయితే అంటుంది. ఇక అవని అక్షయ్లు అయితే ఇద్దరికిద్దరు హక్ చేసుకొని అక్కడి నుంచి కొత్తగా భార్యాభర్తలుగా కొత్త లైఫ్ని అయితే స్టార్ట్ చేస్తారు. అవునవని, వీళ్ళు ఈ టైంలో ఇక్కడికి వస్తారని నీకెవరు చెప్పారు అని అనగానే, భరత్ ఇంటర్వ్యూలకు వెళ్ళాడంట వెళ్ళాడు కదండి, అక్కడ మార్నింగే మాట్లాడుకుంటున్నారంట, అక్కడ చక్రధర్ బాబాయ్ కనిపించాడని భరత్ చెప్పి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విని నాకు చెప్పాడు, అందుకోసం నేను ఇక్కడికి తీసుకుని రాగలిగాను. అసలు నిజం చెప్పాలంటే దానంతటికీ కూడా కారణం భరతేనండి అని అవని చెప్పడంతో ఇక అక్షయ్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళి వీళ్ళు నిద్రపోతూ ఉంటారు. మార్నింగ్కి భరత్కి మెసేజ్ వస్తుంది, జాబ్ ఓకే గ్రాంటెడ్ అని చెప్పేసి. ఇక భరత్ జాబ్కి బయలుదేరుతాడు. మరోపక్క బ్రేకింగ్ న్యూస్లో ప్రాసెసింగ్లో ఉన్న company Rajendra Prasad group of company మళ్ళీ తిరిగి చేతికి అందింది. మళ్ళీ నెంబర్ వన్ కంపెనీగా బిజినెస్ని ఈ రోజు నుంచి సంసిద్ధం చేసి ఇక వాళ్ళు బిజినెస్ రంగంలో ఇంకాస్త ముందుకు దూసుకోని వెళ్ళబోతున్నారు. ఇంతకాలం మరుగుడు మరుగుపడిపోయిన కంపెనీ తిరిగి నిలబెట్టుకుంది అని చెప్పేసేసి బ్రేకింగ్ న్యూస్లో రకరకాల వార్తలు వస్తూ ఉంటాయి. ఇక రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని నేను నమ్మలేకపోతున్నానమ్మా అని అనగానే, లేదు నాన్న ఇదంతా కూడా నిజమే అని చెప్పేసి అనగానే ఇక అందరూ సంతోషంగా ఉంటారు. పల్లవి వాళ్ళ నాన్న ఇద్దరూ కుప్పకూలిపోతారు. డీలర్స్కి కాల్ చేస్తూ ఉంటే వాళ్ళ phone not reachable not reachable అని రావటంతో ఇక మోసపోయాం బేబీ, మనం మోసపోయాం, చివరి క్షణంలో మనం మోసపోయామని ఈ తండ్రి కూతురు ఇద్దరు కూడా తల పట్టుకొని ఉంటారు. మోసపోతే పర్వాలేదు డాడ్, ఇక అక్షయ్ బావ గారికి మన ఇద్దరు నిజస్వరూపం తెలిసిపోతేనే ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, ఇక చెప్తే ఇప్పటిదాకా అక్షయ్ సైలెంట్గా ఉండేవాడా బేబీ, మన ఇంటికి ఎప్పుడో గొడవ గొడవ పడ్డానికి వచ్చేవాడు, అక్షయ్కి తెలియలేదనుకుంటలే అని చెప్పేసి చక్రధర్ కూడా అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ మాత్రం మీ ఇంటికి రాకుండా మిమ్మల్ని వదిలిపెట్టింది అవని గురించి మాత్రమే. ఇక కమల్ లైఫ్ ఆలోచించి పల్లవి గురించి అవనీనే ఎంతో ఓపిక పట్టింది. తను చేసిన తప్పుకి పల్లవి శిక్షలు అనుభవించింది. అలాంటిది ప అవనితో పోల్చుకుంటే నేనొక లెక్క. నా భార్య మాట కోసమే మిమ్మల్ని ఇద్దరినీ కూడా అలా ఉంచుతున్నాను తప్ప లేకపోతే ఎప్పుడో మీతో ఒక ఆట ఆడుకునేవాడిని అని అనుకుంటూ ఇక ఆఫీస్కి రిబ్బన్ కటింగ్ ఓపెన్ చేసి వీళ్ళు లోపలకైతే ఎంట్రీ ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక మన అక్షయ్ బర్త్డే రోజే అక్షయ్కి మంచి గిఫ్ట్ ఇచ్చి మళ్ళీ తన కంపెనీ డి ఫైల్ అంతా కూడా చేతిలో పెట్టి భార్య మంచి గిఫ్ట్ ఇవ్వటంతో ఏడేడు జన్మలకి అవనీనే భార్యగా రావాలి అని అవని దగ్గర ప్రామిస్ తీసుకుంటాడు అక్షయ్ అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇక.